BK PLD NEWS కి స్వాగతం. ఏపీ టైలర్స్ కోఆపరేటివ్ సొసైటీల పరిరక్షణ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు మల్లికార్జునరావు అధ్యక్షతన రాష్ట్ర వ్యాప్తంగా కోఆపరేటివ్ సొసైటీలు ఏర్పాటు చేసుకున్న చిప్ ప్రమోటర్లు సభ్యులు ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని కర్నూలు రోడ్డులో సరోజు మయూరి థియేటర్ దగ్గర ఏ గ్రాండ్ ఫంక్షన్ హాల్లో ఏపీ టైలర్స్ కోఆపరేటివ్ సొసైటీల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంనకు హాజరై పలు అంశాలపై చర్చించి ప్రభుత్వానికి విన్నవించుకునే తీర్మానాలు చేయడం జరిగిందని తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీ టైలర్స్ కోఆపరేటివ్ సొసైటీల పరిరక్షణ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు పోగుల మల్లికార్జునరావు, రాష్ట్ర గార్మెంట్స్ అధ్యక్షులు మరియు tailors vice president Chelluboina Srinivasarao, Sattenapalli primary cooperative society chief promoter Javangula Venkata Subbarao, Palnadu జిల్లా అచ్చంపేట society promoter Kondalarao, Ponnuru primary tailors cooperative society chief promoter Ameer Jani, Ongole tailors association గౌరవ అధ్యక్షులు ఎస్కే హుస్సేన్, జిల్లా కమిటీ సభ్యులు tailors cooperative society chief promoter Mogalthur town Padavala Satyanarayana, tailors cooperative సొసైటీల పరిరక్షణ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెన్ను లక్ష్మి పాల్గొన్నారు.
మనం ఏ ఇప్పుడు ప్రతి ఎక్కడ చూసినా ఇప్పుడు ఆరుగురు ప్రెసిడెంట్లు అని చెప్తున్నారు. ఎందుకు అవుతున్నారు ఇలాగా? మనం అందరం ఎందుకు కలిసికట్టుగా ఉండలేకపోతున్నాం? ఏ జిల్లాకు ఆ జిల్లా ఎందుకు కలిసికట్టుగా? ఎక్కడికక్కడే రెండు వర్గాలు మూడు వర్గాలు అయిపోయినాయి. ఎందువల్ల అవుతున్నాయి? దాని గురించి దృష్టి పెట్టండి ముందు. ఇవాళ ప్రభుత్వం దగ్గర నుంచి మనం ఏమైనా తెచ్చుకోగలం, ఏదైనా ఏదైనా సాధించుకోగలం. ఎందుకు మనం ఆ వేరే వాళ్ళు సాధించుకుంటున్నారు, మనం ఎందుకు సాధించుకోలేకపోతున్నాం అంటున్నారు. చేనేత వాళ్ళు సాధించుకుంటున్నారు అంటున్నారు, మనం ఎందుకు సాధించుకోలేకపోతున్నాం? మనలో యూనిట్ లేదు, మనలో కలిసికట్టలేదు. ఇవాళ మనం ఎవరి కాళ్ళే స్వార్థపరులం అయిపోయాం అనమాట. ఆ స్వార్థంగా ఆలోచిస్తే మన లైఫే మన లైఫే కాదు, మన టైలర్ల బ్రతుకు అట్లానే చిరిగిపోయిన షర్ట్లతోటి మనం ఇది చేయాలి. ఇలా తెల్ల షర్ట్లు వేసుకున్నాం అంటున్నాం, లోపలన్నీ చిరుగులే. మనం గతంలో ముప్పై నలభై సంవత్సరాల నుంచి మనకు ఫెడరేషన్ కావాలని చెప్పేసి మనం కేరళ తమిళనాడు రాష్ట్రాల వాళ్ళ బయలు తీసుకొని మనం ఆ రోజు ఉన్న ఆ, అందరి దగ్గర మా సీఎం దగ్గర అందరి దగ్గర ఎన్టీ రామారావు దగ్గర తిరిగాము, కోట్ల విజయభాస్కర్ రెడ్డి దగ్గర తిరిగాము, అందరి దగ్గరికి తిరిగాము. ఇంతమంది తిరిగి తిరిగితే మనకు స- మనకు ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేశారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మనకు ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేసి ఒక కోటి రూపాయలు మనకు నిధి ఏర్పాటు చేసి మనల్ని ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేసి మీరు సొసైటీలు చేసుకోమన్నారు. ఆ రోజు ఆయన చేశాడు, చెప్పాడు. ఈ రోజు మనం చేస్తున్నాం, చేస్తున్న దానికి ముందుకు రావట్లా. తర్వాత ఆయన చనిపోయాడు మన దురదృష్టం చేత. ఆయన పోయిన తర్వాత ఆ, రోసయ్య గారు వచ్చారు. రోసయ్య గారి దగ్గరికి వెళ్ళాము. రోసయ్య గారి తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాము. ఆయన సీఎం దగ్గరికి పోతే ఇదిగో అన్నాడు, అదిగో అన్నాడు, ఆయన చేయలేదు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఒక చైర్మన్ ఇచ్చాడు. ఓ మనకు మూడు నెలలు నాలుగు నెలలు ఉన్నాడు, ఆయన ఇదైపోయాడు. కానీ మనం మనం వాళ్ళ చైర్మన్నే పట్టుకుంటున్నామే కానీ చైర్మన్కి ఏం పవర్స్ ఇస్తున్నారు? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు గతంలో వైసీపీ పార్టీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఒక చైర్మన్ ఇచ్చారు. కనీసం మినిస్టర్కే సీఎం అపాయింట్మెంట్ లేదు, మినిస్టర్కి అపాయింట్మెంట్ లేదు. మీరు చూడండి, మీకు తెలుసుకోండి, మీరు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ఏదన్నా మినిస్టర్కి ఆయన సీఎం గారు అపాయింట్మెంట్ ఇచ్చింది ఉందా? లేదు. చైర్మన్ ఎంత కొంత గొట్టం లెక్క, వాళ్ళకి లెక్క ఓ వేరు తాత్కాలికంగా చైర్మన్ ఇస్తున్నారు అంతే. ఏది?
మనం సొసైటీలు, మన సంఘాలు అనేది బలోపేతమైన తర్వాత సొసైటీలు చేయించుకున్న తర్వాత ఆ ఒక జీవో నెంబర్ ఇచ్చారు అప్పట్లో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు. అది అలాగే కంటిన్యూ అవుతూ జీవోలు అయితే మారినాయి కానీ మా బతుకులైతే ఎక్కడ మారలేదండి. మా జీవితాలు కూడా మారలేదు అసలు. ఎవరు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది. అది చైర్మన్లు ఇద్దరు వచ్చారు, మళ్ళీ మూడోసారి కూడా వచ్చారు. వాళ్ళ వల్ల అసలు ఉపయోగమే లేదు. వాళ్ళు ముందు వచ్చేటప్పుడేమో ఈ సొసైటీలు ఫెడరేషన్ మీద వచ్చినటువంటి సభ్యులు తర్వాత వచ్చేటప్పటికి వాళ్ళు ఏమంటున్నారండి, మేము పార్టీ తరపున వచ్చాము, సొసైటీల తరపున రాలేదు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. అసలుకి గవర్నమెంట్ దీనికి ఒక వివరణ అనేది కరెక్ట్గా ఒక జీవోలు ఇస్తే బాగుంటుంది అనేది ఒక మా ఒక అభిమా ఒక ఇదండి. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ప్రకటించినట్టు యాభై సంవత్సరాలు నిండినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇలాంటి కులస్తులందరికీ కూడా పెన్షన్ ఇస్తామన్నారు. అది ఇల్లును తొందరగా అమలు చేస్తే మా వాళ్ళందరికీ కూడా ఇల్లు టైలర్లందరికీ కంటి చూపు చాలా తక్కువ అండి. యాభై సంవత్సరాలకు వచ్చేటప్పటికి వాళ్ళకి చాలా వరకు ఉపయోగపడుతుందండి. వారికి ప్రత్యేకంగా దాని గురించి అభినందనలు అండి. అలాగే యథావిధిగా ఈ కిట్లో బట్టలు అనేది పెట్టిస్తున్నారు, అది కంటిన్యూ చేయవలసిందిగా మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా మేము కోరటం జరుగుతుందండి. ఎందుకంటే సంవత్సరం వచ్చేటికి ఎటు మారుతుందో తెలియదు, దాని మీద ప్రత్యేకమైన జీవో అనేది లేదు. జీవో అనేది ఒకటి ఉంటే మేము ధైర్యంగా ఉంటాం. ఎప్పుడు ఈ జీవో మారుతుందో తెలియట్లేదండి. కొంతమంది ఏమో జిల్లాల హెడ్ క్వార్టర్లు అంటున్నారు, కొంతమంది అట్లా అంటున్నారు, ఇట్లా అంటున్నారు. మీరు ఈ విధంగా కిట్లో బట్టలు పెట్టేయడం వల్ల ప్రతి మండలంలో చివర ఉన్నటువంటి స్కూల్లో ఉన్నటువంటి టైలర్లందరికీ కూడా ఉపాధి కలుగుతుందండి. ఇదొక్కటి మన మన రాష్ట్రంలో ఇదొక్కటి మాత్రం చాలా చక్కగా ఉందండి. అలాగే ఈ యాభై సంవత్సరాల పెన్షన్ కూడా అమలు చేస్తే మా టైలర్లకి కొద్దిగా ఇది అవుతుంది. అలాగే సొసైటీలు అనేది చేయించుకుని చాలామంది పొదుపు చేయించుకుని ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ స్టీ ఆ లీడర్ని సీ ప్రమోటర్లు నిలేసేస్తున్నారు. వాళ్ళని చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. వాళ్ళ వాళ్ళ వాళ్ళది కూడా ఒకసారి చూడండి, గమనించండి. అది ఇది సీఎం గారు గమనించి ఆ సొసైటీలకు ఒక దారి చూపించండి. అలాగే వీళ్ళు తొందరలో రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘ సభ్యులందరూ, పెద్దలందరూ ప్లస్ సొసైటీలందరూ కూడా ఒక మీటింగ్ వేసి రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం.
జరిగిన సొసైటీలు సమావేశంలో మరి ఎన్నో జిల్లాల నుంచి వచ్చారు పెద్దలు. వాళ్ళందరికి కూడా మా ఒంగోలు కమిటీ నుంచి ధన్యవాదాలు ముందుగా. అట్లాగనే మీడియా మిత్రులకు కూడా మా ధన్యవాదాలు. పెద్దలు మరి ఎన్నెన్నో ప్రభుత్వానికి విన్నవించారు. కానీ ప్రతి ఒక్క టైలర్స్ వంద మందిలో పది మందే బాగున్నారు, తొంభై మంది కష్టాలు పడుతున్నారు. ఈరోజు కూడా టైలర్స్ వృత్తి అనేది ఎప్పుడో మా తాతల నాటి నుంచి వస్తుంది. ఈరోజు కూడా ప్రభుత్వాన్ని నుంచి బీద టైలర్స్ లబ్ధి పొందిన పాపాన్ని లేదు. ఏ ప్రభుత్వం కూడా ఎలక్షన్ వచ్చేటప్పటికి టైలర్స్ ఓట్లు వాళ్ళు గెలవటానికే మాత్రమే విన్నవించుంటుంది. కానీ ఈరోజు కూడా ఏ టైలర్స్కి, బీద టైలర్స్కి ఒక పది రూపాయలు ఆర్థిక సహాయం చేసిన పాపాలను ఏ ప్రభుత్వం లేదు. అందువల్ల దయచేసి నారా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విన్నవించుకుంటున్నాము. ఈరోజు యాభై సంవత్సరాలకి, యాభై కాదు సార్, నలభై సంవత్సరాలకే, ఇప్పుడు నాకు నలభై ఐదు సంవత్సరాలు, నాకే సూప్ కాని రావటంలా. దయచేసి సీఎం గారికి ఒంగోలు కమిటీ తరపు నుంచి మీరు ఎంత తొందరగా బీద టైలర్స్కి పెన్షన్ ఏర్పాటు చేస్తారో, అలాగనే సాలిసాలన కుటుంబాలు చాలా ఉన్నాయి. ఈరోజు ఒక షాప్ మెయింటైన్ చేయాలంటే సాలిసాలన కుటుంబాలు అద్దె కట్టుకొని దానికి కుటుంబం సాగించ.
ప్రింట్ మీడియా గారికి రాష్ట్ర వ్యాప్తంగా టైలర్స్ ఫెడరేషన్ ద్వారా సొసైటీలు ఏర్పాటు చేసుకున్న రాష్ట్ర టైలర్ కార్మికుల తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇచ్చిన టైలర్ ఫెడరేషన్ ద్వారా ఏర్పరచుకున్న కోఆపరేటివ్ సొసైటీల రౌండ్ టేబుల్ సమావేశం జరగటానికి గల కారణం, ఈనాటి ప్రభుత్వం ఈ వ్యవస్థలో జీవిస్తున్న వారికి ఎంతో కొంత మేలు జరగాల, ఈ వ్యవస్థలో గుర్తింపులోకి తేవాలనే ఉద్దేశంతో మనకు ఎప్పటి నుంచో ఉన్న టైలర్ ఫెడరేషన్ విధానాన్ని కొనసాగించేందుకు చైర్మన్గా నియమితులు చేశారు. ప్రత్యేకించి ప్రభుత్వానికి, గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులకి కృతజ్ఞతలు, రాష్ట్ర టైలర్ల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మనకు చైర్మన్గా నియమితులయ్యారని, ప్రభుత్వం ఈ వ్యవస్థలో ఉన్నవారికి మేలు చేస్తారని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టైలర్ కార్మికులు ఎంతో ఆశించాం. ప్రభుత్వాన్ని కూడా ఎంతో ఘనంగా ఎక్కడికక్కడ ఉన్న రాజకీయ నాయకుల ద్వారా కృతజ్ఞతలు తెలుపుకున్నాం. కానీ ప్రభుత్వం నియమించిన చైర్మన్ గారు అటు ప్రభుత్వం ఉద్దేశాన్ని, ఇటు రాష్ట్ర టైలర్ నాయకు రాష్ట్ర టైలర్ కార్మికుల ఉద్దేశాన్ని నిరాశపరుస్తూ తన స్వార్థ ప్రయోజనాల కోసం అటు పార్టీని ఉపయోగించుకుంటూ ప్రభుత్వాన్ని అభాసుపాలు చేసే విధంగా టైలర్ కార్మిక వ్యవస్థని నీరుగార్చారనేది మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఒకటే, అయ్యా మీ పార్టీ పరంగా మీరు చైర్మన్లని ఎవరైనా నియమించండి, మా వ్యవస్థని గుర్తించండి. కొన్ని లక్షలాదిగా ఉన్న టైలర్ కార్మిక వ్యవస్థలో ఈనాటికి వృత్తి లేక వారి జీవనోపాధి కోల్పోయి ఈ వృత్తిలో ఎలా జీవించాలనే దిగులుతో చాలా బాధపడుతున్నారు. కాబట్టి మాకు పూర్తిగా నమ్మకం ఉంది, ఇప్పుడున్న ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మా టైలర్ కార్మిక వ్యవస్థకు మేలు జరుగుతుందని ఆశిస్తా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించండి. భారతదేశం ఏర్పడినప్పటి నుంచి ఎంతోమంది మహానుభావులకు మేము బట్టలు కుట్టాం. పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వ్యక్తి వరకు కూడా మేము కుట్టనిది జరగదు. సామాన్య మానవుడి నుంచి దేశ ప్రథమ పౌరుడు రాష్ట్రపతి వరకు కుట్టేది టైలరే. ఈనాటికి టైలర్కి గుర్తింపు లేదు. ఒక టైలర్గా గుర్తింపు ఇవ్వమని విజ్ఞప్తి చేస్తూ చైర్మన్ గారి నిర్లక్ష్యానికి గురై గురైపోయిన ఈ వ్యవస్థని మీరు పరిశీలించి మా ఆవేదనని అర్థం చేసుకొని మాకు న్యాయం చేస్తారని కోరుతున్నా. నమస్కారం.
మాకున్న సమస్యలల్లా ఎప్పటి నుంచో మాకు ఫెడరేషన్ అనేది టైలర్ ఫెడరేషను ఏర్పాటు చేసి ఆ ఫెడరేషన్ ద్వారా టైలర్లకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని దాని ద్వారా గుర్తింపునిచ్చి ప్రభుత్వం ద్వారా ఏర్పడేటటువంటి సహాయ సహకారాలు ఏవైతే ఉన్నాయో వారికి అమలు చేయాలనే ఉద్దేశంతో పెద్దలు మాకు ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేశారు. ఆ ఫెడరేషన్కి చైర్మన్లు మారుతున్నారు, జీవోలు మారుతున్నాయి. కానీ మాకైతే కనీస గుర్తింపు కూడా ఈ రోజుకి రాలేదు. అట్లని ప్రభుత్వాలు ఏమన్నా టైలరు పేర్ల మీద డబ్బు ఏమన్నా వెచ్చించట్లేదా, వారికి ఏమన్నా ఖర్చు పెట్టట్లేదా అంటే ప్రభుత్వం సొమ్ము ఎంతో కొంత ఈ వృత్తిదారులకి ఉండాలి అని చెప్పేసి అని వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. కానీ ఆ ఇచ్చే సొమ్ము, ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాలు ఎవరికి వెళ్తున్నాయి? కనీసం ఈరోజు కూడా ఇప్పుడు ముప్పై నలభై సంవత్సరాల నుంచి మేము ఈ వృత్తిలో జీవిస్తున్నాం. నేను టైలర్ అనే గుర్తింపు నాకు లేదు.